మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
Sri rama navami కోసం హిందువులందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే Sri rama navami రోజునే శ్రీరాముడు జన్మించాడు. ఆ రోజునే స్వామివారి యొక్క కళ్యాణం కూడా జరిగింది. రామాలయం లేని గ్రామం అంటూ ఉండదు. Sri rama navami రోజున కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకుంటూ సాయంత్రం చంద్రుణ్ణి చూసి ఆహారాన్ని తీసుకోవాలి. ఇలా చేయటం వలన అనారోగ్య సమస్యల నుండి బయటపడతారని పండితులు చెప్తున్నారు. Sri rama navami ప్రత్యేకత పానకాన్ని తాగటం. దానిలో సొంటి, యాలుకల పొడి, పాత బెల్లం, మిరియాలు కలిపి తయారు చేస్తారు. దీనిని తాగటం వలన అనారోగ్య సమస్యలు రావు అని శాస్త్రం తెలియజేస్తుంది. Sri rama navami రోజు ఇంట్లో అఖండ దీపాన్ని వెలిగించాలి. ఒక మట్టి ప్రమిదను తీసుకొని బియ్యం పైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపాన్ని సాయంత్రం వరకు ఉంచాలి. ఇలా చేయటం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వివాహం జరగని అమ్మాయిలకు వివాహం జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపారాలలో మంచి ఫలితాలు వచ్చి విజయాన్ని సాధిస్తారు. భార్యాభర్తలు ఆప్యాయంగా అన్యోన్యంగా ఉంటారు. కుటుంబం సంతోషంగా ఉంటుంది. వెలిగించిన దీపం దగ్గర కూర్చొని శ్రీరామ అష్టకాన్ని లేదా శ్రీరామ మంత్రాన్ని చదువుకోవాలి. కనీసం 11 సార్లు చదువుకుంటూ 11 గుప్పెళ్ల బియ్యాన్ని తీసుకొని ప్లేట్లో వెయ్యాలి. ఈ బియ్యాన్ని తర్వాత రోజు అన్నం వండి యాచకులకు ఆహారంగా పెట్టాలి. ఇలా చేయటం వల్ల మీ సమస్యలు తొలగిపోతాయి. కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.